చెప్పినట్టు బిల్డింగ్ పేరు రామకృష్ణ పేరు పెట్టుకోవడం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. ఆ కుటుంబం మొత్తం కూడా పార్టీకి నిజాయితీగా కట్టుబడి పార్టీ కోసం ఏవైనా చేస్తామని చెప్పి అత్యంత పేదరికంలో ఉన్న కుటుంబం అయినప్పటికీ కూడా గ్రామ స్థాయి నుంచి ఇక్కడికి వచ్చి రాష్ట్ర కార్యకర్తగా ఎదిగిన రామకృష్ణ ఆనాడు చనిపోయిన ఇప్పటి వరకు ఆ కుటుంబం మొత్తం కూడా పార్టీ హోల్ టైమర్స్గా పార్టీ సభ్యులుగా కొనసాగుతున్నారు. అట్లాగే లిబరలైజేషన్కి గ్లోబలైజేషన్కి వ్యతిరేకంగా జరిగిన ఎలక్ట్రిసిటీ ఉద్యమంలో నాకు తెలిసి తెలుగు రాష్ట్రంలో తొలి ఉద్యమం కరెంటు ఉద్యమం. దాంట్లో ఆంధ్ర రాష్ట్రం నుంచి మన కమ్యూనిస్టు కార్యకర్తగా తొలి అమరవీరుడిగా ఉన్న రామకృష్ణ పేరుని బిల్డింగ్ పెట్టుకోవడం అనేది నిజంగా గర్వించదగ్గ విషయం. అట్లాగే సుందరయ్య గారి వర్ధంతి రోజు దీన్ని ఓపెన్ చేసుకోవడం కూడా గర్వించదగ్గ విషయం. తమ్మినేని గారు చెప్పినట్లు ఈ ఇద్దరు కామ్రేడ్స్ సుందరయ్య గారు ఏదైతే నిజాయితీతోటి పనిచేశారో అట్లా నిగర్వంగా పనిచేశారో, అట్లాగే రామకృష్ణ ఏదైతే నిబద్ధతతో పనిచేశాడో, నాయకుల్ని కాపాడుకోవటం కోసం తన ప్రాణాన్ని సైతం త్యాగం చేశాడో, అట్లాగే ఖానాపురం హవేలీ పార్టీ కూడా అలాంటి చరిత్రే ఉంది. ఖచ్చితంగా ఈ బిల్డింగ్ ఎంత అందంగా కట్టారో ఆ బిల్డింగ్ లో అన్ని కార్యక్రమాలు కూడా జరుపుతారు అని చెప్పి తిరుపతిరావు గతంలో హామీ ఇచ్చాడు. అట్లాగే మీ అందరికి కూడా ఇది మిడిల్ క్లాస్ ఏరియా కాబట్టి లైబ్రరీ ఒకటి నడుస్తుంది, స్టడీ మెటీరియల్ ఉంటుంది అందులో. అట్లాగే జిమ్ పెడుతున్నారు. ఎందుకంటే ఆర్థిక పోరాటంతో పాటు సామాజిక అంశాల మీద కూడా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే మిడిల్ క్లాస్ ఏరియా కాబట్టి హెల్త్కి సంబంధించిన క్యాంపెయిన్ కూడా నడుస్తుంది. ఇవన్నీ కూడా బిల్డింగ్లో నడుస్తాయి కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ బిల్డింగ్ నిండేటట్టుగా ఉంటారని ఇందాక తమ్మినేని గారు లోపల మాట్లాడినప్పుడు కూడా చెప్పాను. అలాంటి మిడిల్ క్లాస్కి సంబంధించిన అంశాలు తీసుకుంటాము. పేద వర్గాల కోసం గతంలో ఎట్లయితే ఇళ్ల స్థలాలు పోరాటం చేసి 2000 ఇళ్ల స్థలాలు తీసుకొచ్చాము, అట్లాగే పెరిఫరీకి సంబంధించి కూడా సర్పంచ్గా ఉన్నప్పుడు ఎట్లయితే డెవలప్ చేశామో, పేద వర్గాల కోసం పోరాటం చేస్తున్న మధ్యతరగతి వర్గాల కోసం ఇలాంటి కార్యక్రమాలు కూడా తీసుకుంటాం. కాబట్టి అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకుపోతూ ఈ పార్టీ పనిచేస్తూ ఆ బిల్డింగ్ నిండేటట్టుగా ప్రజలు వచ్చేటట్టుగా పనిచేస్తారని హామీ ఇస్తూ, అట్లాగే ఈ కమిటీని అభినందిస్తూ ముఖ్యంగా కార్యదర్శి అయిన తిరుపతిరావు గారిని మరీ మరీ ముఖ్యంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నారు మిత్రులారా.